Hi guys, ఈరోజు మెంతిపప్పు ఎలా చేయాలో చూడండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా మిరపకాయ, ఒట్టి మిరపకాయలు తీసుకో ఒక 10 మెంతులు, వెల్లిపాయ, తెల్లగడ్డ తీసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. అలా వేసుకొని నానబెట్టుకోవాలి కొద్దిగా. అలా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. కుక్కర్లో నీళ్ళు నూనె పోసుకొని స్టవ్ అంటించుకోవాలా. స్టవ్ అంటించుకొని దాన్ని మీద పెట్టేసుకుంటే ఇంకా తర్వాత గింజలు, ఒట్టి మిరపకాయలు, ఎర్రగడ్డ, ఉల్లిపాయ, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి రెడీగా పెట్టుకోవాలి. కరివేపాకు,
కానీ బెల్లం ఆడతాయి.
ఎర్రగడ్డలు, తెల్లవాయి, జీలకర్ర, మెంతులు, కరివేపాకు బాగా వేసుకొని మగ్గనియాల. చిటపట్లాడుతుంది. అలా కొద్దిగా అనుకోవాలి. తిప్పుకుంటే నెక్స్ట్ ఒట్టి మిరపకాయలు వేయాలి దాంట్లో. బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్నాం కదా కందిబ్యాళ్ళు, అవి వేసేసుకోవాలి అందులో. ఇంకా ఆపేసుకోండి. బాగా కలుపుకోవాలి. అట్లా బాగా కలుపుకున్నాక కొద్దిగా పసుపు, కొద్దిగా దాంట్లోకి పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలా. చింతపండు
చింతపండు మళ్ళీ వేస్తారు. నీళ్ళ ఉడకవు వేయాలి.
చింతపండు మళ్ళీ వేస్తుందంట. ఇంకా కందిబ్యాళ్ళు ఉడకని
ఉడకవు. నీళ్ళ కందియాల పొడి ఒకటి ఉడకవు.
కావాలంటే టమోటా వేసుకోవచ్చు అంట. టమోటా వేస్తే టేస్ట్ బాగా వస్తుందంట. వేస్తుంది చూద్దాం. టమోటా వస్తుంది. టమోటా వేయాలని దీంట్లో వేసింది టమోటా.
కొద్దిగా నీళ్ళు పోసుకొని అవి ఆ గింజల మీద కొద్దిగా సమాంతరంగా కొన్ని ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇంకా కుక్కర్ మూత పెట్టేయాలి. ఇంకా
నీళ్ళు మూత పెట్టాను.
కుక్కర్ మూత పెట్టాలా? ఎన్ని విజిల్లు రావాలా?
5, 6.
6 విజిల్లు వచ్చి ఉడుకుతాయంట.
6 విజిల్ వచ్చి అంటే ఈ నీళ్ళకు లేకుంటే ఏం కాదు, మెత్తగా ఉడుకుతుంది.
విజిల్ వచ్చింది కుక్కర్. మూడో విజిల్. ఇది 5 లీటర్ కుక్కర్. నాలుగో విజిల్ వస్తుంది. ఐదో విజిల్ రెడీగా సిద్ధంగా ఉంది. ఇంకా మా నీళ్ళకు ఉడకవు అనమాట, అందుకే 6 విజిల్.
మీ ముందుకు మరిన్ని ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తానని మనం చేసుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను మీకు ఇంకా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి పోస్టు మీకు వస్తాయి. ఆరో విజిల్. 6 విజిల్ వచ్చాయి. ఇంకా ఆఫ్ చేసుకుందాం మనం. దాంట్లో ఉన్న వేడంతా మొత్తం బయటికి పోయేంత వరకు మనం అలానే ఉంచుకుందాం. కొద్దిసేపు ఆ విజిల్ సౌండ్ అంతా మొత్తం పోయే వరకు అలానే ఉంచుకుంటే మళ్ళీ కుక్కర్ మూతేసి పప్పు రెడీ చేద్దాం. ఓపెన్ చేసిన విజిల్ కుక్కరు బాగా ఉంది, బాగా ఉడికింది.
చింతపండు వేస్తాం.
చింతపండు వేసి ఇంకా
కొంచెం సెకండ్
కొద్దిగా చింతపండు వేసుకుందాం మనం. కొద్దిగా ఎక్కువ లేకుండా, మళ్ళీ ఎక్కువ అయితే పుల్లగా అవుతుంది. శాఖ పెట్టుకుంటే కొద్దిసేపు చింతపండు ఉడికింటుంది. కొద్దిసేపు ఉండి ఆఫ్ చేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని రాముకుందాం. ఉప్పు వేసుకుందాం, సరిపోలేదేమో.
మెంతిపప్పు రెడీ అయిపోయింది. మెంతిపప్పు రెడీ అయిపోయింది ఇంకా.